మన కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన కళ్యాణదుర్గం పట్టణానికి చాయ్ క్లబ్ ఫ్రాంచైజీ వచ్చేసింది. చాయ్ క్లబ్ వారి ఫ్రాంచైజీ ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో ఘనంగా ప్రారంభించబడినది. మా అడ్రస్ అక్కమ్మగార్ల కొండ వెనుక అనంతపురం రింగ్ రోడ్ వద్ద, అనంతపురం రింగ్ రోడ్ వద్ద నుంచి కురాకుల తోటకు వెళ్ళే మెయిన్ రోడ్ క్రాస్ పక్కన కళ్యాణదుర్గం. చాయ్ club rich flavour tea, coffee, mojitos, milk shake ఇంకా ఎన్నో ఎన్నెన్నో మీకు అందుబాటులో. ఉదయం పూట మా వద్ద ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అల్లం tea, green tea, black coffee, రాగి మాల్ట్ మొదలగునవి లభించును. చక్కటి అనుబంధానికి చక్కని టీ చాయ్ క్లబ్ ఫ్రాంచైజీ మన కళ్యాణదుర్గంలో rich flavour tea, coffee, mojitos, milk shake ఇంకా ఎన్నో మీకు అందుబాటులో ఉన్నాయి. నేడే విచ్చేయండి చాయ్ క్లబ్, అనంతపూర్ రోడ్, కురాకుల తోటకు వెళ్లే క్రాస్ పక్కన, కళ్యాణదుర్గం. ఆహ్లాదకరమైన వాతావరణంలో సువిశాల ప్రాంగణంలో అతిపెద్ద చాయ్ క్లబ్ ఫ్రాంచైజీ ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో ఘనంగా ప్రారంభించబడినది. చాయ్ క్లబ్ నందు రిచ్ ఫ్లేవర్ బాదం టీ, మసాలా టీ, ఇలాచీ టీ, అల్లం టీ, బెల్లం టీ మొదలగు అన్నీ కూడా లభించును. మా వద్ద special black tea, lemon tea, green tea కూడా అందుబాటులో కలవు. అన్ని రకముల బ్లాక్ కాఫీ, కోల్డ్ కాఫీ, బెల్లం కాఫీ, అల్లం బెల్లం కాఫీ, డార్క్ చాక్లెట్ కాఫీ అన్నీ కూడా లభించును. స్వీట్ లస్సీ, మ్యాంగో లస్సీ కూడా అందుబాటులో కలవు. Oreo milk shake, vanilla milk shake, chocolate, strawberry, mango, పిస్తా మొదలగు అన్ని రకాల ఫ్లేవర్డ్ మిల్క్ షేక్స్ కూడా మా వద్ద అందుబాటులో కలవు. చాయ్, ఉస్మానియా బిస్కెట్, సమోసా అన్నీ కూడా మా వద్ద అందుబాటులో కలవు. ఇంకెందుకు ఆలస్యం? ఆహా అనే అద్భుతమైన రుచితో మీకు చాయ్ క్లబ్ స్వాగతం పలుకుతోంది. మా వద్ద tea, black tea, coffees, lassis, colds and flavoured milk shake, mojitos అన్ని రకాల ఐటమ్స్ కూడా అందుబాటులో కలవు. నేడే విచ్చేయండి. మేము పెళ్లిళ్లకు, శుభకార్యాలకు, ఆఫీసులకు, కార్పొరేట్ మీటింగ్లకు కాఫీ, టీ, సమోసా, ఇతర తినుబండారాల ఐటమ్స్ సప్లై చేస్తాము. సంప్రదించండి. Proprietor Errampalli Manikanta Yadav, cell phone number ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది ఆరు ఆరు ఒకటి రెండు ఐదు ఐదు.